మిర్యాలగూడ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో telangana ఉద్యమకారులు ప్రజాయుద్ధ నౌక స్వర్గీయ గద్దర్ వర్ధంతి సందర్భంగా మంగళవారం మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
మిర్యాలగూడ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో telangana ఉద్యమకారులు ప్రజా యుద్ధ నౌక స్వర్గీయ గద్దర్ వర్ధంతి సందర్భంగా మంగళవారం మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉద్యమకారులు, ప్రజా గాయకులు తమ పాటలను తూటాలుగా వదిలి ప్రజలను చైతన్యపరుస్తూ నియంతల పాలనపై పోరాటం చేసిన గొప్ప నాయకులు గద్దరని ఆయన సేవలను కొనియాడారు. telangana రాష్ట్ర ఏర్పాటు అయ్యాక కూడా నియంత పాలనలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని గ్రహించి వారిని గద్దె దించేందుకు తన గలం విప్పి పోరాడి నేడు telangana లో congress ప్రజా ప్రభుత్వం ఏర్పాటు అవ్వడానికి కృషి చేసిన వారని అన్నారు. కానీ congress ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక వారి మనలో లేకపోవడం చాలా బాధాకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో congress నాయకులు బిఎల్ఆర్ బ్రదర్స్ పాల్గొన్నారు.